Hi guys, welcome to Raja Property Vlogs. ఈరోజు ఒక ఇండిపెండెంట్ హౌస్ sale కి వచ్చింది. సో దాని డీటెయిల్స్ మనం ఇప్పుడు చూద్దాం. ఇది G+1 house. ఇప్పుడు మనం ఇది గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చాము. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి హాల్ కూడా చాలా పెద్దగా ఉంది. హాల్ను ఆనుకొని మనకి ఒక బెడ్రూమ్ కూడా ఉంది. ఈ బెడ్రూమ్కి వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ ఆనుకొని మనకి కిచెన్ కూడా ఉంది. కిచెన్ చాలా పెద్దగా స్పేసియస్గా కూడా ఉంది. అండ్ ఇక్కడ కిచెన్ పక్కనే మనకు ఓపెన్ ఏరియా కూడా వచ్చింది. ఇలా మనం బయట చూస్తే చాలా పెద్దగా అనిపిస్తుంది. ఈ హౌస్ వచ్చేసి పొడవుగా ఉంది. సో అందుకని రూమ్స్ వచ్చేసి సైడ్కు ఉన్నాయి. ఇప్పుడు మనం పైకి వచ్చామండి. ఇది పైన వచ్చేసి హాల్ అండి. ఇది కూడా చాలా స్పేసియస్గా ఉంది. ఇక హాల్ని ఆనుకొని మనకి మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. ఇక్కడ మనకి మాస్టర్ బెడ్రూమ్కి వస్తే అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంటుంది. ఇది ఇంకొక వాష్రూమ్ అండి. ఇది మనకు బయట ఉంటుంది. ఇది టోటల్గా వచ్చేసి 178 by 133 square yards అండి. ఓనర్ వచ్చేసి 1.2 క్రోర్ కోట్ చేస్తున్నారు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు, నెగోషియబుల్. ఇది వచ్చేసి GHMC approved house అండి. ఈ హౌస్ వచ్చేసి bachupally దగ్గరలో mallampet లో ఉంది. ఇది ORRకి 1 కిలోమీటర్ దూరంలో అండ్ ఇంటర్నేషనల్ స్కూల్కి అతి దగ్గరలో ఉంటుంది. ఎవరైనా మీకు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఓనర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియోలో నేను నెంబర్ ఇస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like and subscribe.